తెలంగాణ రాష్ట్ర మంత్రులు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో పర్యటించారు విచ్చేసిన మంత్రులకు స్థానికులు అధికారులు ఘనంగా స్వాగతం పలికారు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచాన్ని బోటింగ్ ని పరిశీలించిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మంత్రులు తుమ్మల జోపాలి ఖమ్మం ఎంపీ రామసాహయం రఘురామిరెడ్డి ఎమ్మెల్యేలు కోరం కనకయ్య పాయ వెంకటేశ్వర్లు జారి ఆద్యనారాయణ కూనం నేని సాంబశివరావు పర్యాటక ప్రాంతంలో ఎటువంటి అవాంతరియ సంఘటనలు జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు త్వరలోనే అద్దాల మేడ అందుబాటులోకి తీసుకొచ్చేందుకు అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పారు కిన్నెరసాని ప్రాజెక్టు బోర్డు షికారు ప్రాంతాన్ని పరిశీలించారు పర్యాటక కేంద్రం రాబోయే రుచులు మరింత అభివృద్ధి జరుగుతుందని పేర్కొన్నారు పాలమంచ కిన్నెరసాని బోటింగ్ ని పరిశీలించిన రాష్ట్ర మంత్రులకు బోటింగ్ లోనే విందు భోజనం ఏర్పాటు చేసిన టూరిజం అధికారులు sir I'm sorry. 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 I'm